ఇది నా టాపిక్ ఏంటి అంటే రిజెక్షన్ టు రిజరక్షన్, తృణీకరణ నుండి పునరుద్ధరణ. ఇదేంటి తృణీకరణ నుండి పునరుద్ధరణ అని అనుకుంటున్నారా? నిజమేనండి. ఒక తృణీకరణ లేక వ్యతిరేకతలు ఇవి ఈ లోకంలో సర్వసాధారణమే. కానీ వాటి నుండి ఒక నూతనమైనటువంటి క్రియ జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. మనం బైబిల్ గ్రంథంలో గమనిస్తే దానియేలు దేవునికి ప్రార్థన చేశాడండి. సజీవుడైన యేసయ్యకు ప్రార్థన చేశాడు. దానిని ఓర్వలేని కొంతమంది దానియేలును వ్యతిరేకించి రాజును కూడా వ్యతిరేకించేలా చేసి ఆ తృణీకరణలు, ఆ వ్యతిరేకతలు కాస్త సింహాల గుహలో పడవేసేలా చేశాయి. ఇదొకటైతే, యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటే యోసేపు కలలు కనినప్పుడు తన తల్లిదండ్రులతో పంచుకున్నాడు, తన అన్నదమ్ములతో పంచుకునేవాడు. అయితే యోసేపుని వాళ్ళు వారు ఎలా హేళన చేసేవారంటే, అరే కలలు కనేవాడు వస్తున్నాడు, మనమే అతనికి మ్రొక్కాలేమో, మనమే అతనికి నమస్కరించాలేమో అన్న విధంగా హేళన చేసేవారు. అయితే ఈ వ్యతిరేకతలు, ఈ హేళనలన్నీ కూడా యోసేపును గుంటలో పడేలా చేశాయి. గుంటలో నుండి యోసేపును అమ్మివేసేలా చేశాయి. ఈ విధంగా ఆ వ్యతిరేకతలు, ఆ తిరస్కరణలు కాస్త యోసేపును ఒక బానిసగా మార్చివేశాయి. మోషే కూడా ప్రజలను నడిపించే విధానంలో ప్రజలు కూడా మోషేను వ్యతిరేకించారు, తృణీకరించారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం చూద్దాం యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మూడవ వచనంలో మనం గమనిస్తే, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను మనుష్యులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడును గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. చూడండి, మరలా చదువుదాం. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. హల్లెలూయా.
మరి ముఖ్యంగా ఈ వాక్యాన్ని గమనించగలిగితే ఆయన భక్తులు తృణీకరణ ఎదుర్కొన్నారు, వ్యతిరేకతలు ఎదుర్కొన్నారు. మనుషులందరూ కలిసి ఆ వ్యతిరేకతలను తీసుకొని వచ్చి వారిని వెలివేయబడిలో వెలివేయబడే స్థితిలోకి తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తును కూడా అనేక మంది ప్రజలు, అనేక మంది మనుషులండి తృణీకరించారు, వ్యతిరేకించారు. దేవుని కార్యాలు ఆనాడు చూడగలిగారు, అద్భుతాలు చూడగలిగారు, సూచక కార్యాలు చూడగలిగారు, కుంటివారిని లేపడం చూడగలిగారు, గుడ్డివారికి కన్నులివ్వడం చూడగలిగారు, చూపునివ్వడం చూడగలిగారు, కుంటివారు నడవడం చూడగలిగారు. ఇవన్నీ చూసి కూడా నువ్వు క్రీస్తువేనా, నువ్వు రాజువా అని వ్యతిరేకించడం మొదలుపెట్టారండి, తృణీకరించడం మొదలుపెట్టారండి. ఆయన దేవుడు దేవుడుగా వచ్చి ఉంటే ఎవరు కూడా ఆయనను అటాక్ చేసేవారు కాదు. ఆయన మన రూపములో మన శ్రమలను భరించడానికి, మన వ్యతిరేకతలు భరించడానికి, మన శాపములు భరించడానికి, మన పాపములు, మన యొక్క రోగములు భరించి వాటి నుండి విడుదలనివ్వాలని మనుష్య కుమారుడిగా ఈ లోకానికి వచ్చి మంచి క్రియలే చేశాడండి ఈ లోకంలో. అయితే ఏమైంది? ప్రజల నుండి వ్యతిరేకతలు మొదలయ్యాయి, ప్రజల నుండి తిరస్కరణలు మొదలయ్యాయి. ఈ తిరస్కరణలు కాస్త మన దేవుణ్ణి, మన ప్రభువైన యేసుక్రీస్తును సిలువకెక్కేలా చేశాయండి. గమనించండి, ఆయన అందమైన రూపం కాస్త చూడనొల్లనిటువంటి రూపముగా మారిపోయింది. వ్యసనాక్రాంతుడిగా అయిపోయాడు. మన వ్యాధులు భరించడానికి వ్యాధిగ్రస్తుడిగా అయిపోయాడు. చూసారా, ఈ ప్రజల నుండి వచ్చినటువంటి ఈ వ్యతిరేకతలు, ఈ తిరస్కరణలు కాస్త ఆయనను సిలువ ఎక్కించేలా చేశాయి. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే, ఆ సిలువ వేయబడడం ద్వారా మన శాపాలు ఆయన మీద వేసుకున్నాడు, మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు, మన శాపాలు, మన యొక్క వ్యాధులు, మన బాధలు అన్నీ ఆయన మీద మోపబడ్డాయి. అయితే మనము ఇక్కడ గమనించినట్టయితే మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చూస్తే, మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. హల్లెలూయా. మనుష్యుని ద్వారా మరణం వచ్చింది, అదే మనుష్యుని ద్వారా పునరుత్థానము కలిగింది. హల్లెలూయా. రిజెక్షన్ టు రిజరక్షన్ ఇక్కడ మొదలైందండి. వ్యతిరేకతల వల్ల సిలువకెక్కబడ్డాడు. మన మనుష్యుని రూపముతోనే పోలి మరణించబడ్డాడు. మన మరణాన్ని ఆయన భరించాడు, మన వ్యాధులు ఆయన భరించాడు. అయితే అదే మానవ రూపముతో ఏదైతే సిలువకెక్కి ఆయన బాధలను భరించాడో అదే మానవ రూపముతో పునరుత్థాన శక్తితో మూడవ దినాన ఆయన చెప్పినట్టుగానే లేపబడ్డాడు. హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఈ వీడియో చూస్తున్న బిడ్డలారా, ఈ మాటను బట్టి మీరు కూడా దేవుని స్తుతించండి. అవును, ఈ లోకంలో వ్యతిరేకతలు మొదలవుతాయి, ఈ లోకంలో తిరస్కరణలు మొదలవుతాయి. ప్రజల నుండి కావచ్చు, సొంత వారి నుండి కావచ్చు, బంధుమిత్రుల నుండి కావచ్చు. వ్యతిరేకతలు మొదలవుతున్నాయంటే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. వాటిని అవి అలో అయినప్పుడు ఓకే, నేను అనుభవించగలుగుతాను, వాటి నుండి దేవుడు నాకు విడుదలిస్తాడు, దేవుడు నాకు విముక్తినిస్తాడు, వాటిని భరించే శక్తి నాకు ఇస్తాడని నమ్మితే, ఇదిగో ఏ మనుషుని నుండి అయితే మరణం వచ్చిందో అదే మనుషుని నుండి పునరుత్థాన శక్తితో క్రీస్తు లేపబడ్డాడు, యేసుక్రీస్తు. హల్లెలూయా. కాబట్టి వాటన్నిటి నుండి కూడా విడుదలను అనుగ్రహించి పునరుత్థాన శక్తితో నిన్ను నిలబెట్టగల సమర్థుడు యేసయ్య అని జ్ఞాపకము చేసుకో ప్రియమైన దేవుని బిడ్డ. అందుకే ఈ సింహాల బోనులో వేయబడిన దానియేలు కూడా ఆ తిరస్కరణలకు ఓకే అని ఒబే లోబడ్డాడు కాబట్టి బయటకు రాగలిగాడు. హల్లెలూయా. యోసేపు కూడా ఆ వ్యతిరేకతలు ఎదురైనా దేవునిలో నిలబడ్డాడు కాబట్టి ఆ వ్యతిరేకతలే యోసేపును ప్రధానమంత్రిగా చేసి దేవుడు హెచ్చించేలా చేశాడండి. ఎక్కడ ఘనహీనత మొదలవుతుందో, ఎక్కడ వ్యతిరేకతలు మొదలవుతాయో అక్కడ నుండే ఘనపరచబడడం మొదలవుతుంది, అక్కడ నుండే హెచ్చించడం మొదలవుతుంది. దీనిని బట్టి మనము క్రైస్తవ బిడ్డలుగా ఏమర్థం చేసుకోవచ్చు అంటే, ఒక వ్యతిరేకత మనకు ఎదురవుతుంది అంటే ప్రజల నుండి మనకు కొన్ని ద్వేషించడం, ద్వేషాలు మొదలవుతున్నాయి అంటే దాని తర్వాత ఏదో గొప్ప మహిమ మనం చూడబోతున్నామని దాని అర్థం. హల్లెలూయా. ఏ విషయంలో బాధపడనక్కర్లేదు, ఏ విషయంలో చింతించిన అవసరం లేదు. మన శక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నాడు.
వాటిని ఎదుర్కొనే శక్తిని ఆటోమేటిక్గా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ పునరుత్థాన శక్తితోనే మనల్ని లేపి నిలబెట్టి అనేకుల ఎదుట వాడుకునే గొప్ప దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. వ్యతిరేకతలలో శక్తి లేదు, కానీ పునరుద్ధరణలో శక్తి ఉంది. వ్యతిరేకతలు మనిషిని బలహీనపరుస్తాయి. దేవుడు అదే వ్యతిరేకతలో నుండి మనిషిని లేవనెత్తుతాడు, నిలబెడతాడు, ఘనపరుస్తాడు. అదే పునరుత్థాన శక్తి. హల్లెలూయా. మన దేవుడు చెప్పాడు, చెప్పినట్టుగానే మూడవ దినాన పునరుత్థాన శక్తితో లేపబడ్డాడు. సమాధి ఖాళీగా ఉంది. మీకు ఒక గొప్ప మర్మం చెప్పనా? ఆయన పుట్టుకతో ఈ లోకానికి రక్షణను కలుగజేసిన దేవుడు కదా. ఆయన పుట్టినప్పుడు పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాడు. మనందరికీ తెలుసు, ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాడు. ఈ లోకంలో యవ్వనుడుగా ఉన్నప్పుడు సువార్త పరిచర్యలు చేయగలిగాడు. అయితే ఈ వ్యతిరేకతల వల్ల సిలువకెక్కిన తర్వాత ఆ గాయాల పాలైనటువంటి ఆ శరీరమును కొన్ని గుడ్డలతో చుట్టబడ్డాయండి. ఆ గుడ్డలతో చుట్టబడి సమాధిలో పెట్టబడ్డాడు. అయితే ఈ పునరుద్ధాన శక్తితో లేపబడినప్పుడు, పునరుద్ధాన మహిమ శరీరముతో లేపబడినప్పుడు ఆ యొక్క బట్టలు, చుట్టబడిన బట్టలు, గాయాలతో రక్తము పాలైనటువంటి ఆ బట్టలు ఆ సమాధిలో విడిచిపెట్టబడ్డాయి. పునరుద్ధాన మహిమా శరీరముతో మన దేవుడు లేపబడ్డాడు. మన దేవుడు పునరుద్ధాన శక్తితో లేచి మహిమా శరీరముతో పరలోకానికి ఏతించాడు. కాబట్టి మన యొక్క మలిన వస్త్రాలను తొలగించి, మన యొక్క దుఃఖ వస్త్రాలను తొలగించి, మన యొక్క ఘనహీనకరమైనటువంటి వస్త్రాలు లేక ఘనహీనకరమైనటువంటి కార్యాలను తొలగించి విడిచిపెట్టి, అవి సమాధిలో విడిచిపెట్టి మన దేవుడు మనకు పునరుత్థాన బలమును, పునరుత్థాన శక్తిని, తిరిగి జన్మించగలిగినటువంటి గొప్ప కార్యాలు మన పట్ల చూపిస్తాడండి. చూడండి, మూడవ దినానే లేస్తానని ఎందుకు చెప్పాడు? ఎందుకు ఆయన ఐదవ దినాన లేప లేపబడతానని చెప్పొచ్చు కదా, పదవ దినాన నేను లేపబడతానని చెప్పొచ్చు కదా, లేకపోతే ఒక నెల తర్వాత నేను లేచి అనేకుల ఎదుట నన్ను నేను కనపరుచుకుంటాను అని చెప్పొచ్చు కదా.
కానీ మూడవ దినానే లే లేపబడతాను అని అంకెను అక్కడ మెన్షన్ చేయగలుగుతున్నాడు. దీనిని బట్టి చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకంటూ ఒక మన పట్ల ప్రణాళిక ఉంటుంది. ఏ దినాన నా బిడ్డ హెచ్చించబడాలి అని, ఏ దినాన నా బిడ్డ ఘనకార్యాలు చూడాలి అని. ఒక నెల తర్వాత నిన్ను దేవుడు హెచ్చించగలడు, ఒక రోజులోనే దేవుడు నిన్ను హెచ్చించగలడు, ఒక సంవత్సరం తర్వాత నిన్ను దేవుడు ఘన ఘనంగా చేయగలడు. కానీ ఆ కార్యాలు చూచే వరకు మనము దేవునిలో కనిపెట్టుకొని ఉండాలంటే, ఆ పునరుత్థాన శక్తి కలిగిన కార్యాలను మన జీవితంలో కూడా మనము చూడాలి అంటే ఆయన కలిగిన ప్రణాళికకు మనము లోబడాలి. నా దేవుడు నా పట్ల చేయగలిగిన సమర్థుడు, ఏదైనా చేయగలిగిన సమర్థుడు అని. లాజరు కూడా చనిపోయాడు, సమాధిలో ఉంచబడ్డాడు, అప్పటికే వాసన వస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడికి రాబడ్డాడు, పిలువబడ్డాడు. లాజరు లేచిరా అనగానే పునరుత్థాన శక్తితో తిరిగి లేపబడి చనిపోయిన మృతతుల్యమైనటువంటి ఆ శరీరమును దేవుడు మహిమా శరీరముగా లేపగలిగేలా చేసి అందరి ఎదుట నుండి అండి, అందరి ఎదుట నుండి ఆ సమాధిలో నుండి బయటికి వచ్చేలా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కార్యాలు ఎంత గొప్పవో కదా. ఆయన మహిమ కలిగిన కార్యాలు ఎంతో గొప్పవి. ఏ క్షణమునైనా ఆయన నీ మృతతుల్యమైన పరిస్థితులను తిరిగి జీవింప చేసేలా చేయగలడు. ఏ పరిస్థితుల్లోనైనా కూడా దేవుని పాదాలు మనం విడిచిపెట్టకుండా, దేవుని సన్నిధిని మనం విడిచిపెట్టకుండా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పునరుద్ధాన శక్తిని నీకు ఇవ్వగలగ ఇవ్వగలడని నీవు విశ్వసించినట్లయితే గొప్ప కార్యాలు చూడగలుగుతావు. అందుకే ఇది నాన్న మన టాపిక్ ఏంటి? రిజెక్షన్ టు రిజరక్షన్, వ్యతిరేకతలు లేకపోతే తిరస్కరణ నుండి పునరుద్ధరణ. ఈ కార్యాన్ని మనం చూడాలంటే దేవునిలో నిలిచి ఉండాలి. దేవుని ఘనమైన కార్యాలు మనము చూడగలగాలి అంటే ఆయన సమయములో మన కొరకు ఏమి చేయబోతున్నాడో ఆ సమయం కొరకు వేచి ఉండాలి. హల్లెలూయా. యోహాను సువార్త ఇరవై పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చూద్దాం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. హల్లెలూయా, హల్లెలూయా. పునరుత్థానము ఆయనే, జీవము ఆయనే. ఆయందు విశ్వ ఆయన యందు విశ్వాసముంచువారు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికిని చనిపోడు. హల్లెలూయా. లాజరు కూడా, లాజరు జీవితంలో కూడా ఇదే జరిగిందండి. ఆయన యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి చనిపోయినను కూడా బ్రతకగలిగాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తండ్రికి లోబడ్డాడు కాబట్టి, తండ్రి మాటకు లోబడ్డాడు కాబట్టి ఆ వ్యతిరేకతలు వచ్చిన శిలువ మరణానికి లోబడ్డాడు. తిరిగి మూడో దినాన లేపబడ్డాడు. ఇదే పునరుత్థాన శక్తి. హల్లెలూయా. ఇటువంటి గొప్ప కార్యాలు నువ్వు చూడాలంటే ఈ లోకంలో వస్తున్నటువంటి వ్యతిరేకతలండి వ్యర్థంగా పోవు, అవి ఘనంగా మార్చబడతాయి. తృణీకరణలే, వ్యతిరేకతలే నిన్ను లేపడానికి, తిరిగి కట్టడానికి కారణమవుతాయి. ఈ తృణీకరణలు, ఈ వ్యతిరేకతలు వస్తున్నాయంటే దేవునిని బట్టి సంతోషించి ఓకే చెప్పే వాటికి, వాటి నుండి విడిపించగలిగిన శక్తిగల సమర్థుడు నీతో ఉన్నాడని రుజువుపరిచే కార్యాలు మీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు చేయగలడు. కాబట్టి అట్టి పునరుత్థాన శక్తితో కూడిన క్రియలు మీ కుటుంబాలలో, మీ జీవితాలలో దేవుడు సమృద్ధిగా, ఘనముగా ఆయన కార్యములు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? అందరం కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీ కొందనాలేసయ్యా. నీవు ఎంత గొప్పవాడివో, నీవు ఎంత శక్తిమంతుడవో ప్రజలందరూ తెలుసుకునేలా నీ పునరుత్థాన శక్తితో నీ ఘనమైన కార్యములను చూపగలిగావయ్యా. నీ భక్తుల జీవితాలలో కూడా ఎన్నో వ్యతిరేకతలు వచ్చినప్పటికీ, ఎన్నో తిరస్కరణలు వచ్చినప్పటికీ వారిని తిరిగి లేపగలిగావు, వారిని నిలబెట్టగలిగావు, నీ సాక్షులుగా వాడుకోగలిగావు. అదే రీతిగా ఈ లోకంలో మా కొరకు మనుష్య కుమారుడిగా వచ్చిన నీకు అనేకమైన వ్యతిరేకతలు ఎదురైనప్పటికీ, అవి సిలువ మరణానికి దారితీసినప్పటికీ, వాటి నుండి, ఆ వ్యతిరేకతల నుండి, ఆ సిలువ మరణము నుండి పునరుత్థాన శక్తితో లేపబడి అనేకులకు నీ శక్తిని చూపించగలిగిన గొప్ప తండ్రి, నీ కార్యములు మేము చూడాలంటే వాటి కొరకు ఎదురు చూసి అన్ని విషయాల్లో నీకు లోబడి ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎన్ని కష్టములు ఎదురైనా, ఎటువంటి శోధనలు ఎదురైనా, ఎటువంటి వ్యతిరేకతలు ఎదురైనా నీలో నిలబడే శక్తిని మీరు మాకిచ్చి వాటి నుండే విడుదల కలిగించి నీ యొక్క శక్తి కలిగిన కార్యములు, ఘనమైన కార్యములు నీ బిడ్డల పట్ల మీరు చూపుతారని మీరు ప్రత్యక్షముగా చూపించినందుకై మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకొనమని ఈ వాక్యము ప్రతి బిడ్డల జీవితములో ఫలింప చేయబడులాగున నీ కృపలతో నింపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా అనేకమైనటువంటి నూతనమైన వాక్కులు మీరు వినాలనుకుంటున్నారా? అలాగైతే Voice of Jesus Christ Ministries అనే ఈ మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు ఈ సత్య వార్తను షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.